ఇప్పుడు ఏం చేస్తామండి?
గడ్డిని బొగ్గు చేస్తాం అనుకోండి, కింద ఏరేం లేదు. ఇది అన్నిట్లో కూడా బ్యాచ్ బ్యాచ్ లోడ్ చేయాలి, ఒకటేసారి లోడ్ చేసుకొని మంట పెట్టేది కాదు. ఇప్పుడు కొంచెం వేస్తాం, అది మండినాక ఇంకొంచెం ఇంకొంచెం ఇంకొంచెం, ఫైనల్గా ఒక లెవెల్కి రాగా నీళ్ళు పోయాలి, అదంతా బొగ్గు అవుతుంది. ఆక్సిజన్ కిందికి ఎట్లా పోతుంది ఈడ మండుతుంటే అంటే ఇది అడ్డం అయిపోయింది, అర్థం? సీలింగ్ అనుకోండి, ఫైర్ తోటే సీలింగు. మీకు తెలుసా, పెద్ద అగ్ని ఏమన్నా అయితే ఇంకొక బాంబు పెడతారు మొత్తం అగ్ని పోనీకే, తెలుసా అది టెక్నిక్? ఫైర్ అవుతుంది అనుకో ఒక దగ్గర, దాన్ని ఆర్పనికి ఇంకో టెక్నిక్ ఏంటంటే ఒక బాంబు లాగా వేస్తారు. వేస్తే అక్కడ ఉన్న ఆక్సిజన్ అంతా అది గుంజుకుంటుంది ఆ బాంబు. ఈ ముందు మంటుతున్నది కూడా ఆరిపోతుంది.
farming.
తెలుసా అది మీకు అట్లా టెక్నిక్? ఇది అంటబెట్టాలంటే కొంచెం కష్టం, ఎందుకంటే ఒక దిక్కు అంటుకొని ఒక దిక్కు అంటుకోదు, మెల్ల కోసుకుంటుంది ఇది.
కింద చేయాలా?
కింద వేయండి, వేయండి. ఇప్పుడు దీని మీద వేయాలి, ఇక వేయండి, అది కాలినాక వేయండి. ఇందులో ఆయిల్ ఉంది, ఫస్ట్ కొంచెం స్మోక్ అది వస్తుంది, ఎక్కువ ఆలోచన చేయకండి. అగో దగ్గరకు వచ్చి చూడాలి, ఆగండి ఆగండి, కాలేదు
కాలేదు,
అది, మీకు సగం కాలింది అది. సరే ఇప్పుడు వేయండి అది.
మళ్ళీ ముట్టియాలి.
ఇది సిస్టమేటిక్ చేయాలి కొంచెం. లేవు
ఇట్రా.
ఇక్కడ టీం అండి, సార్ ఒకరు ఉన్నారు, చూద్దాం ఏ టీం బాగా చేస్తుందో. నాకు పొగ రావద్దు అంతే. ఈ కట్టెతోటి అనొచ్చు కావాలంటే, ఇట్లా ఇట్లా అనొచ్చు, కుకింగ్ చేయొచ్చు. అరే
ఒక నిమిషం.
వెంటనే కాదు, మీకు అవసరమైనప్పుడే. ఒక్కసారైనా పొయ్యి కాడ కూర్చుంటేనే ఇది చేయాలి ఎక్స్పెరిమెంట్.
లేదు లేదు,
ఇది కాలినాక మెల్లగా వేయండి, మీద పూర్తిగా అయిపోయినాక కాదు, అది అయిపోద్దు, వేయండి మళ్ళా. అది పోవాలి ఫస్ట్ బ్యాచ్ అయినాకనే రెండోది.
కొంచెం మెల్లగా మెల్ల మీద మీదకి అయ్యి
ఇగో ఇప్పుడు కంపారిజన్ చేయండి, ఎండ్ల పొగ ఎక్కువ వస్తుందో.
ఎవరిది పర్ఫెక్టో తెలుస్తుంది మీకు. అటు ఇటు చూడండి.
ఎన్ని కిలోలు అవుతుందో కూడా చూడాలి.
మీరు ఏదో బ్యాంక్లో జాయిన్ కావాలి.
ఏ సార్, అట్లా కాదు. అయిపోవాలి ఇది.
ఆహా, పూర్తిగా ఆరిపోతే మళ్ళీ వేయలేరు, చూసుకోండి.
ఒక్క నిమిషం, ఈ లోపలికి అయినాక ఇప్పుడు
మరి పొలాలలో గడ్డి కూడా ఇట్లా ఇన్స్టాల్మెంట్ లాగా తగలబెట్టుకోవచ్చు కండి.
ఒకటే రోజు కలబెట్టు.
చేయొచ్చు.
పంజాబ్లో సార్ చేపిస్తున్నాను ఇదే.
ఇది చిన్న ఎక్స్పెరిమెంట్, మీకు అలవాటు కనుక చెప్తున్నా.
అంటే అడుగుని ఎండుగడ్డి ఉందమ్మా.
ఇది బాగానే నీట్గా అవుతుంది. ఇగో మీరు ఫ్లేమ్ చూడండి, మొత్తం డాన్సింగ్ లాగా ఉంది ఇట్లా.
అలా ఎండుగా ఉండిపోయింది.
ఏయ్, మళ్ళీ అక్కడికి
ఇప్పుడు ఏంటి గురుగారు?
తాడేసిన.
కరెక్ట్గా
తాడేసిన.
ఇంకా కావాలి గడ్డి మరి. సరే, ఇక నీళ్లు తీసుకురండి రెడీగా. ఇది మొత్తము ఇంకా గడ్డి ఏం కనబడొద్దు, అయిపోయినాక నీళ్లు చల్లండి.
కనబడకుండా చేస్తా. వేసి.
దీనికి అది పేషెన్స్ కావాలి, కేర్ కావాలి.
కొద్ది కొద్దిగా
ఇప్పుడు చెప్పండి, ఇది ఏ బ్యాచ్, అది బి బ్యాచ్, ఏ బ్యాచ్ బాగా చేస్తుంది అనుకుంటే ఏమవుతుంది?
యాసక్తి వచ్చేస్తుంది.
యాష్ అవుతుంది. బుగ్గు వచ్చింది కదా, చూడండి,
మంచి ఫామ్ లో
పట్టుకొని బరువుతో చూడండి, మీకు ఐడియా వస్తుంది.
మంచి ఫామ్ లో ఉంది.
చూడండి, బరువుతో చూడండి, ఫీల్ కండి.
డైరెక్ట్ గా అప్లై చేయొచ్చా సార్ క్రాప్స్?
చేయొచ్చు మేడం. దీన్ని డైరెక్ట్ వేయొద్దు ఎప్పుడైనా. దీన్ని ఛార్జింగ్ లేదా ఇనాకులేషన్. ఫర్ ఎగ్జాంపుల్ పశు మూత్రశాల ఉంది, చల్లండి, అప్పుడు ఇనాకులేషన్ అవుతుంది.
అబ్జర్వ్ చేస్తా.
తర్వాత మీ బయో ఫర్టిలైజర్స్ ఉంటాయి కదా, పంచగవ్య ఉంది, ఇది దాంట్లో వేసి దాన్ని అట్లా వాడాలి. అర్థమైందా?
రోజులు ఊరనేయాలా సార్?
ఆ? ఉంచాలి, కనీసం 3 రోజులన్నా ఉంచాలి. ఇనాకులేషన్ అయితే లిక్విడ్లలో అయితే 3 రోజులు ఉంచి ఒక రోజన్నా ఆరబెట్టాలి. అట్లా కాకుండా లడ్డూలు చేయండి, లడ్డూలు చేయండి. ఇగో లడ్డూలు చేస్తారు మీరు. ఇట్లా బ్రికెట్ చేసుకొని కూడా ఇంకెక్కడైనా వాడుకోవచ్చు.
అమ్ముకోవచ్చు,
అమ్ముకోవడం తర్వాత.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, కౌడంగుతోటి దీన్ని బ్రికెట్ చేసి బాల్స్ లాగా మీరు చెట్లకు వేసుకోవచ్చు, కన్వీనియంట్గా వేయాలంటే.
అంటే సర్ఫేస్ మీద వేయాలా, పైన వేయాలా, లోపల కొంచెం గుంట తీసేయాలండి?
మీరు గుంట తీసేయచ్చు, సైడ్కి కూడా వేయచ్చు. తర్వాత మెల్లగా మిక్స్ చేయాలి కౌడంగ్ తోటి.
ఇది అది ఇది మిక్స్.
కౌడంగ్ మిక్స్ చేయండి. ఏడుంది పెండ? పెండ
ఇందాక తెచ్చారుగా.
కలపండి, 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 ఇది కలపండి, అది కొంచెం కలపండి, ఇది కొంచెం కలపవచ్చు.
మిక్స్ చేసి
కానీ పచ్చిది ముద్ద మంచిగా.
పచ్చిది అయితే నీకు తొందరగా
అవుతుంది.
మీకు బాల్స్ లాగా చేసుకొని అవి ఏమైనా వేసుకోవాలంటే వేసుకొని కొంటారు.
ఇది ఆవుది.
ఇది ఆవు.
డ్రై ఉంటుంది ఆవు పేడ.
ఇది కావాలంటే మీరు పొయ్యిలో కూడా వేసుకొని అప్పుడు biochar అనం,
ఇది డ్రై ఉంటుంది.
ఇట్లా బ్రికెట్స్ అంటాం, hand briquette, hand made briquette.
ఇట్లా చేసి పెండతో కలిపి అమ్మితే బాగుంటుంది.
పొయ్యిలలో వేసి మంట పెట్టుకోవచ్చు. కానీ అది ఏది?
ఇప్పుడు దీన్ని ఏమనాలండి? పేడలో కలిపినాం కాబట్టి.
మెన్యూర్.
దీన్ని మీరు మెన్యూర్ అనండి, లేదా మలగాల పెట్టుకుంటే బ్రికెట్ అనండి, అంతే. ఏది
డైరెక్ట్ మొక్కలు చేసుకోవచ్చా సార్?
డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, ఏముంది. కానీ ఎప్పుడైనా
వేడి అంటారు కదా, కౌడంగ్ కూడా.
ఎప్పుడైనా అది గుంజుకోవాలి కదా, గుంజుకోనీకే ఒక 3 రోజులు పడుతుంది.
వేడి అంటారు. బొగ్గు ఉంది కాబట్టి
3 రోజులు పడుతుంది.
మామూలుగా డైరెక్ట్ కౌడంగ్
3 రోజులు టైం పడుతుంది. ఇదే కాదమ్మా, డైరెక్ట్ వేయాలి. దీనిలో పెండ కలవంది.
పెండ కలవలేదు సార్.
కొంచెం కొంచెం వేయరా.
కొంచెం కానీ నల్లగా అయ్యేటట్టుంది.
కలవలేదు బేటా.
వేసి వేసి చాలు చాలు చాలు, వద్దు వద్దు. ఇది చూడండి ఎంత ఫాస్ట్ గుంజుతా అనేది చూడండి. యాక్చువల్గా నీళ్లు చాలా మటుకు స్పేస్ ఆక్యుపై చేసినాయి.
మేడం ఇటు రండి.
అంటే మట్టిలో అయితే బయటకు వస్తే మట్టిలో తిరుగుతాయి.
చూడరా?
పోతుందా కలర్?
హాయ్.
తగ్గుతుందా కలర్?
క్లియర్ అయిపోయింది.
టబ్బుకి కింద
తగ్గింది కదా.
లూజ్ లూజ్ గా ఉంటుంది అంతా, సాయిల్ అంతా లూజ్ లూజ్ గా ఉంటుంది.
అంటే మంత్రాలు వస్తాయి.
మట్టిలో ఉంటుంది కానీ మళ్ళీ
ఉండలేదు బయటకు.
తగ్గుతుంది కదా కలర్ కొంచెం.
స్లాబ్ మీద తిరుగుతా తేమారంగా చచ్చిపోయింది, అంటుకుపోయింది.
ఇగో ఇది కూడా తగ్గుతుంది కలర్.
బాగానే మారిందిగా.
నల్ల కలర్ పోతుంది. ఇగో పోయింది చూసిరా కలర్ దాదాపుగా. ఇది కూడా బాగానే యాక్టివ్గా ఉన్నట్టు కదా.